Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ రోజునైనా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. సత్యవాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని సర్వోన్నతుడు నిజ రక్షకుడైన యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, కొందరు మానుకున్నట్లుగా సమాజంగా కూడుట మానక మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటలోను సత్కార్యములు చేయుటలోను పురుకొల్పవలెనని ఆలోచింతం అనే మాటను మనం చూసినట్లయితే, కొందరైతే సమాజంగా మానేస్తున్నారు, సంఘాలుగా సంఘానికి రావటం కూడా మానేస్తున్నారు. కోవిడ్ నుండి కోవిడ్ నైన్టీన్ నుండి సోషల్ డిస్టెన్స్ ఎప్పుడైతే పెట్టారో చాలామంది సంఘాలకి రావట్లేదు. దానికి తోడు సంఘాలు కూడా ఆన్లైన్ సర్వీసులు ఎక్కువగా పెట్టేస్తున్నారు, ప్రారంభం అయిపోయాయి కూడా. అసలు సంఘం అంటే ఏంటి అనేది మనం చూసినట్లయితే, సంఘం అంటే ఎక్లీషియా అనే గ్రీక్ పదం నుంచి వచ్చినటువంటి పదం. కాల్డ్ అవుట్ అంటే పిలువబడిన వారు. సమాజంగా మనము విశ్వాసుల సహవాసము, పరిశుద్ధుల సహవాసము, హోలీ అసెంబ్లీ అని కూడా మనం అనొచ్చు, లేదా విశ్వాసుల సమూహము అని కూడా మనం పిలవచ్చు. సంఘం అనేది విశ్వాసులు ఒకరినొకరు బలపరుచుకోవడానికి, ఒకరినొకరు పురుకొల్పుకోవడానికి, ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి సంఘము కావాలి. సంఘము సంఘానికి రావటం వల్ల ఈ యొక్క ఫెలోషిప్ మనకు ఉంటుంది. మరి ఆన్లైన్ సర్వీస్కి మనం అలవాటు పడిపోతే, ఆన్లైన్ ఆన్లైన్ సర్వీస్కి అలవాటు పడిపోయిన విశ్వాసులుగా మనం ఎక్కువ మంది కనబడుతున్నారు. మన ఆన్లైన్ సర్వీస్కి అలవాటు పోతే అలవాటు పడితే ఎవరితో మనం సహవాసం చేయగలం? టీవీతో సహవాసం చేయగలమా? సెల్ ఫోన్తో సహవాసం చేయగలమా? బాధాకరము. రోజులో చాలా టైం అంతా కూడా నిజానికి ఈ మాట నెరవేరిపోతుంది. సహవాసం వీటితోనే ఎక్కువగా చేసేస్తున్నారు. సెల్ ఫోన్తో, టీవీలతో ఎక్కువగా ఆ సహవాసం చేస్తున్నారు. వాటికి స్పర్శ లేదు, జీవం లేదు. నిజంగా వాటికి స్పర్శ జీవం ఉంటే వాటితోనే జీవించేవారేమో. మనం సంఘంగా కలిసామంటేనండి ఎట్లా ఉండాలంటే, అక్కడ ముసలమ్మ ముచ్చట్లు కానీ, అలాగే వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోని గాసిప్స్ కానీ, ఒక వ్యక్తి లేని టైంలో ఆ వ్యక్తి మీద లేనిపోని మాటలు వారి యొక్క ఆబ్సెన్స్లో మాట్లాడే విధానం విధానం కానీ, అలాగే కాల వ్యవధి, జోక్స్, ఎంటర్టైన్మెంట్ ఇటువంటివి ఉండకూడదు. మనం సంఘ సంఘాలుగా మనం కలిసామంటే అక్కడ ఎలా ఉండాలంటే చక్కటి టాక్స్ ఉండాలి, ఆత్మీయతలో మనం బలపడే మాటలు ఉండాలి, చక్కటి పలకరింపు ఉండాలి, లవ్, షేరింగ్ అండ్ కేరింగ్ మనకు చాలా పుష్కలంగా మనకు అక్కడ లభించే విధంగా ఉండాలి. విశ్వాసులను ఎంకరేజ్ చేసే మాటలు ఉండాలి. అక్కడ మాట్లాడిన ప్రతి మాట కూడా ఆత్మీయతలో ఒక మెట్టు ఎక్కించే మాటలే ఉండాలి తప్ప, ఎలా ఉండాలంటే చక్కని బోధ, చక్కని పాటలు, చక్కటి వర్షిప్ ఉండాలి. అటువంటి ఫెలోషిప్ను మనం కోరుకోవాలి. అంతేగాని ఎందుకు వచ్చండ్రా బాబు ఇక్కడికి అన్నట్లుగా మన యొక్క సంఘాలు అలా ఉండకూడదు. ఒకవేళ మనం వెళ్తున్న సంఘాలు కానీ అట్లా ఉంటే ఆ సంఘం కొరకు మనం, ఆ సంఘాల కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేసేవారుగా ఉన్నాము, ప్రార్థించాలి కూడా. విశ్వాసికి సంఘంలో ఇంకా ఉంటే బాగుండు, అప్పుడే అయిపోయింది, అప్పుడే క్లోజ్ అయిపోయిందా అనే విధంగా ఉండకూడదు. ఇంకా ఉంటే బాగుండు, సేవకుల యొక్క మాటలు, సేవకురాండ్రుల యొక్క బలపరిచే మాటలు ఉండాలి. అంతే తప్ప విశ్వాసులను విసుగు విసుగు కలిగించే విధంగా మన యొక్క తీరు, మన యొక్క వైఖరి సంఘాల్లో ఎక్కడ కూడా ఉండకూడదు. ఒకవేళ మనం వెళ్తున్న సంఘాల్లో కానీ అలాగగానే ఉంటే ఆ సంఘాల కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. కాల వ్యవధిని ఎప్పుడు కూడా మనం గడపకూడదు. మనం వెళ్ళాము అంటే చక్కటి ప్రార్థన, చక్కటి ఉజ్జీవము, చక్కటి ఫెలోషిప్, చక్కటి ఆరాధన అక్కడ మనకి ఉండాలి. సంఘములో విశ్వాసులకు మధ్య చక్కటి love and caring and sharing ఉండాలి. ఒకరినొకరు సహాయపడుకోవాలి, ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు ఉరుకొలుపుకోవాలి. చక్కటి బ్లడ్ రిలేషన్కి మించినటువంటి లవ్ అక్కడ ఉండాలి. అంతేగాని అల్లరితో కూడిన ఆటపాటలకు మనం అల్లంత దూరంలో ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎవరిని చూజ్ చేసుకోవాలంటే సంఘాల్లో అందరూ విశ్వాసులే, అందరూ భక్తులుగానే కనబడతారు. కానీ మనం చూజ్ చేసుకోవాల్సింది, మనం ఏర్పరచుకునవలసిన వారిని ఎవరంటే, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనం ఉంటుంది కదా, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయతలో చక్కటి మాటలు మాట్లాడుతూ, పురుకొల్పే మాటలు మాట్లాడుతూ, ఉజ్జీవింపపరిచే మాటలు మాట్లాడుతున్నటువంటి సహోదరులు ఉంటారు చూసారా, వారితో మనం కనెక్ట్ అవ్వాలి.
అటువంటి వారిని మనం చూసుకోవాలి. ఇనుము చేత ఇనుము పదునగును అన్నట్లుగా సంఘాలలో అపవాది యొక్క ప్రేరేపణ చాలా దారుణంగా ఉంది. ఏర్పరచుకున్న వారిని సహితము కూడా వారిని కూడా మభ్య పెడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సంతోషపరిచే కార్యాలు బహు తక్కువగా జరుగుతున్నాయి. మన ఇచ్చలు అపవాది యొక్క ఇచ్చ నెరవేరే విధమైనటువంటి కార్యకలాపాలు సంఘాలలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సాతానుని మనం సంఘాల నుంచి బయటికి వెళ్ళే విధంగా మన యొక్క ప్రార్థన ఉండాలి. కనుక దానికి సంఘము ఉపవాసముతో, ఉపవాస కూడికలు, ఘనమైన స్తుతి ఆరాధన, వాక్యాలతో సంఘం ఎప్పుడైతే ఉందో, ప్రార్థన ఉన్న చోట, స్తుతి ఉన్న చోట అపవాదికి స్థావరం లేదు, వాడు పారిపోతాడు. కనుక సాతాన్ని మనం బయటికి నెట్టివేయాలంటే సంఘము కూడిన చోట గొప్ప కార్యాలు జరిగాయి. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడవబడ్డాయి. కనుక మన సంఘాల కొరకు మనం ప్రార్థించవలసిన సమయము వచ్చింది. కనుక ప్రతి ఒక్కరు కూడా మన సంఘము ఆత్మీయతలో ఒక మెట్టు ఎక్కే సంఘాలుగా మన సంఘాలు ఉండాలంతే తప్ప, ఒక మెట్టు ఎప్పుడైతే మనం తగ్గిపోతున్నామో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ నిలవట్లేదు. పరిశుద్ధాత్మ దేవునికి మనం చోటు ఇచ్చేవారుగా మనం ఎప్పుడు ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. అట్టి విధంగా మన సంఘాలు దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి. అంటే మనం అందరము సంఘాల నిమిత్తంగా, సార్వత్రిక సంఘము నిమిత్తంగా మనందరము కూడా ప్రార్థన చేసే అవసరము మనందరికీ ఉంది. దేవుని యొక్క కార్యాలు, గొప్ప కార్యాలు మనం చూస్తాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.